జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. TV9 Ranjith పై దాడి చేసినటువంటి సినీ నటుడు మోహన్ బాబుని, TV9 reporter Ranjith పై దాడి చేసినటువంటి సినీ నటుడు మోహన్ బాబుని, మోహన్ బాబుని కూడా నిర్ణయించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 4 రోజుల నుంచి కూడా మంచు మోహన్ బాబు మరి వాళ్ళ కుటుంబ వ్యవహారంలో మరి గొడవలు జరుగుతూ ఉన్నప్పుడు మరి మన రిపోర్టర్స్ కూడా ఎవరు కూడా జోక్యం చేసుకోలేదు. అయితే మొన్న సాయంత్రం 10వ తేదీ మరి మంచు మనోజ్ అనేటువంటి మోహన్ బాబు కుమారుడు ఆయన మన రిపోర్టర్ల జర్నలిస్టులు పిలిస్తే మరి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయారే తప్ప మరి ఏ ఉద్దేశంతో కూడా మన జర్నలిస్టులు అక్కడికి మరి గత 2 రోజుల నుంచి కూడా వాళ్ళ కుటుంబ వ్యవహారం కాబట్టి అని చెప్పేసి ఎవరు కూడా తలదూర్చినటువంటి పరిస్థితుల్లో భాగంగా వాళ్ళ కుటుంబ సభ్యుడే పిలిచాడు కాబట్టి మరి అక్కడ మన జర్నలిస్టులు అనేటువంటి వాళ్ళు పోవడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మోహన్ బాబు గారిని మరి ఈ గొడవ ఎందుకు వచ్చింది, ఏంటి పరిస్థితి, మీ సమస్య, మీరు దీనికి గొడవ పడడానికి గల కారణాలు ఏంటని చెప్పేసి మన జర్నలిస్ట్ అయినటువంటి TV9 reporter Ranjith అనేటువంటి వ్యక్తి మరి ఆయన అడుగుతా ఉంటే మరి ఆయన సమాధానం చెప్పేది పోయి మరి ఆ సమాధానం చెప్పుకోకుండా మరి ఆయన దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఆ లోగో ఉందో మరి ఆ లోగోని తీసుకొని ఆ TV9 reporter అయినటువంటి రంజిత్ పై తలకు మరి కొట్టడం జరిగింది. ఆ కొట్టడంలో భాగంగా మరి ఆ రంజిత్ కూడా మరి హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మరి డాక్టర్ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చాడు.
ఇక్కడ కవర్ చేయండి. ఓకే.